సీఎం రేవంత్ అన్న ఇయాల మస్తు బిజీ బిజీగున్నాడు. పొద్దుగాల గోల్కొండల జెండా వందనం చేసి విమానం ఎక్కిండు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు పోయి సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ను షాల్ చేసిండు. వైరాల పెట్టిన రుణమాఫీ సభల మస్తుగా ఫైర్ is the fire అన్నట్టు మాట్లాడిండు. ఇక పంప్ హౌస్ కాడికెంచి పంచుల స్పీచ్ దాకా అన్ని ముచ్చట్లు అరుచుకున్నద్దాం నడువురి. షానేండ్ల సంధి ఉమ్మడి ఖమ్మం జిల్లా పబ్లిక్ ఎదురు చూస్తున్న సీతారామ ప్రాజెక్టు షాలైందియాల. గీ కార్యానికి ముఖ్యమంత్రి రేవంత్ అన్నతోటి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి, తుమ్మల గిట్ల హాజరైండ్రు. దేశంలో మా అంత ధైర్యం ఎవ్వలకు లేదు అని గిట్ల మాట్లాడిండు చిన్న సీఎం బట్టిసారు.
రెండు లక్షల రూపాయల రుణమాఫీ రైతులకి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటేసారి చేస్తామని చెప్పిన ధైర్యమే ఎవరు చేయలేదు. చెప్పటమే కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా లోక్సభ ఎన్నికల కంటే ముందు ఛాలెంజ్ చేసి ఆగస్టు పదిహేను కల్లా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఛాలెంజ్ విసిరి ఆగస్టు పదిహేనుకి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నటువంటి చరిత్ర కూడా ఈ దేశంలో ఎక్కడా లేదు.
ఆగస్టు పదిహేను తారీఖు వరకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేత్తా అని చెప్పిండ్రు గాని గిప్పటిదాకా మా ఫోన్లు మోగలే, అసలు రుణమాఫీ అయితదా లేదా అని ఫోన్లు పట్టుకుని ఎదురు చూసినోళ్ళ అనుమానాలకు ఇగో చిన్న సీఎం సారు గిట్ల క్లారిటీ ఇచ్చిండు.
ఈరోజు ఆగస్టు పదిహేను బ్యాంకుల్లోకి డబ్బు వెళ్తాది, వారు మాట్లాడి ఆదేశించిన మరుక్షణం రేపు వర్కింగ్ డే మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చి పడతాయి.
ఇక ప్రాజెక్టుల మీద పాలన మీద చర్చకు సిద్ధమని ఓ ఛాలెంజ్ ఇసిరిండు కారు పార్టీకి చిన్న సీఎం బట్టిసారు.
ఈ రాష్ట్రంలో మేము ఏ ప్రాజెక్టులు కట్టాం, లక్షలాది ఎకరాలకు మేము ఎక్కడ నీళ్లు ఇచ్చాం, ఏ ప్రాజెక్టులు మొదలుపెట్టామో, ఏ ప్రాజెక్టు అతి తక్కువ ధరతో నీళ్ళు ఇవ్వటం కోసం ప్రయత్నం చేశామో చెప్పడానికి నేను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సిద్ధమే. మరి ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లేదా హరీష్ రావు గారు ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం, మీరు ఎక్కడికి వస్తారో చెప్పండి, ప్రాజెక్టుల సమాచారం మొత్తం తీసుకొని మేము వచ్చి మీతో చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం.
మాటిచ్చినట్టుగా రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను తారీఖు వరకు చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అన్నాడు కదా గప్పట్ల హరీష్ రావు సారు. అగ్గో గా ముచ్చట తీసి గిట్ల గరమైండు సీఎం రేవంత్ అన్న.
ఆనాడు హరీష్ రావు సవాలు విసిరిండు, మీరు రైతు రుణమాఫీ చెయ్యండి, నేను సిద్దిపేట ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా, మళ్ళా ఎన్నికల్లో పోటీ చెయ్యనని. ఇవాళ ఈ వైరా గడ్డ మీద నుంచి ఖమ్మం ప్రజల సమక్షంలో హరీష్ రావు, నీకు సీము నెత్తురుంటే, సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చెయ్యి. నువ్వు కూడా నీ మామలాగనే సిగ్గు లేనోనివైతే ఏట్ల దుంకి సావు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఆయననే నేనన్నా, హరీష్ రావు సిద్ధంగా ఉండు, సిద్దిపేటకు పట్టిన శని పీడ చీడ విరగడవుతుంది, పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతామని మాట ఇచ్చిన. ఇవాళ పంద్రా ఆగస్టు నాడు మళ్ళీ అదే ఖమ్మం గడ్డ మీద నుంచి ఇవాళ సవాలు విసురుతున్న హరీష్ రావు.
పంద్రాగస్టు నాడు బ్యాంకులకు సెలవు దినమని ఎరకైనా కూడా రెండొద్దులు ముందుగానే రుణమాఫీ చేయకుండా పదిహేనో తారీఖు నాడే సభ పెట్టి రుణమాఫీ చేసుడేంది అని లాజిక్లు తీస్తున్నారు సోషల్ మీడియాలో కొందరు పబ్లిక్. మరి చూడాలే ముంగట ముంగట ఇంకెట్లుంటదో గీ రుణమాఫీ పంచాది. ఈల పంచాదులు ఎట్లున్నా తెలంగాణలున్న రైతులందరికీ ఏం లేకుండా మొత్తం రుణమాఫీ అయితే అదే సంతోషం. ఏమంటారుల్లా? చూడాలే మరి ఏమైతదో.